జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అమ్మవారి మంత్రమైనటువంటి ఈ ఒక్క మంత్రాన్ని ఎవరైతే ప్రతి నిత్యము చదువుతూ ఉంటారో వాళ్ళ జీవితంలో తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే గవర్నమెంట్ జాబ్ సంపాదించుకునే వారికి, అనుకునే వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్ అనేది దక్కి తీరుతుందండి. ఈ మంత్రము వలన అంతటి శక్తి అనేది మనకు ఉంటుంది. మరి ఆ మంత్రం ఏమిటో ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో ఆ మంత్రం గురించి మనము తెలుసుకుందామండి. అయితే ఈ మంత్రము అనేది చదవటం వలన తప్పకుండా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, చదువుకొని ఉంటారో వాళ్ళకి తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుందండి. అంతటి శక్తివంతమైన మంత్రము మన లలితా సహస్రనామాలలో ఉన్నది. ఈ ఒక్క పాదాన్ని గనక మనము ప్రతినిత్యము ప్రతిరోజు మనకి వీలైనన్ని సార్లు మనము అమ్మవారిని తలుచుకుంటూ ఈ యొక్క మంత్రజపం చేయడం వల్ల మీరు అనుకున్న ఉద్యోగము అనేది మీకు దొరుకుతుంది. చాలామందికి ఉద్యోగం రావట్లేదని బాధపడుతూ ఉంటారు. ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు. లాస్ట్లో చివర్లో వాళ్ళకి ఉద్యోగం అనేది పోవటము, వాళ్ళకన్నా తక్కువ చదివిన వారికి కూడా కొంతమంది మంచి మంచి ఉద్యోగాలు సంపాదించటము, ఇలా మన జాతకాల్లో కూడా గ్రహ దోషాలు ఉండటం వల్ల కూడా కొంతమందికి ఉద్యోగ ప్రాప్తి అనేది కలగకుండా ఉండటము, ఒకవేళ కలిగినా అది చాలా తక్కువ ఉద్యోగం రావటము, శాలరీ ఎక్కువ రాకపోవటము, ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి కలిగి ఉండటము, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం కదండి. వాళ్ళందరికీ కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ఉద్యోగం ఉండి ప్రమోషన్ కోసము ట్రై చేసే వారికి కూడా ఈ యొక్క మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. మంచిగా ప్రమోషన్ అనేది కలిగి ఇంకా ఎక్కువ స్థాయికి వెళ్ళటానికి కూడా ఈ మంత్రము అనేది చాలా శక్తివంతమైన లలితా సహస్రనామంలోని ఈ మంత్రాన్ని గనక ప్రతినిత్యము చదవటము అనేది చేయండి. మంచి అభివృద్ధి అనేది అందరి జీవితాల్లో కూడా కలుగుతూ ఉంటుంది. మరి ఆ మంత్రము ఏమిటో ఇప్పుడు మనము స్క్రీన్ మీద ఇస్తాను, మీరు రాసుకోవటం కానీ లేదా విన్నా చదివినా కూడా మంచి రిజల్ట్స్ అనేవి మన జీవితాల్లో తప్పకుండా కలుగుతాయండి. మరి ఆ మంత్రం ఏమిటి అంటే రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత. రాజరాజేశ్వరి రాజదాయిని రాజ్యవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తలుచుకుంటూ మీరు పూజ చేసుకునే సమయంలో కానీ, సాయం సంధ్య సమయంలో కానీ, లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక దేవాలయం ఉంటే ముందుగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారికి దీపము అనేది వెలిగించి మీ యొక్క సంకల్పాన్ని గురించి అమ్మవారికి తెలియజేసి ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు చదవటం ప్రారంభించండి. ఇలా ప్రతిరోజు కూడా మీరు చదవటము అనేది చేయండి. తప్పకుండా మీరు అనుకునే ఉద్యోగము మీకు రావాలి అనుకున్నప్పుడు ఈ ఒక్క పని చేసి చూడండి. మీ జీవితంలో ఎంతటి మార్పులు కలుగుతాయో, మీరు అనుకునే ఉద్యోగము అనేది ఎంత తేలిగ్గా మీ వశము అవుతుంది అనేది మీకే తెలుస్తుంది. ఎంతోమంది జీవితంలో ఎంతోమందికి మంచి ఉద్యోగాలు అనేవి తెప్పించినటువంటి ఈ మంత్రము గనక మనం కూడా చదవటం వల్ల మనకు కూడా మంచి ఉద్యోగము అనేది దొరుకుతుందండి. ఒకవేళ ఉద్యోగం ఉండి ప్రమోషన్ కోసం ట్రై చేసే వాళ్ళైతే తప్పకుండా వారు అనుకున్న ప్రమోషన్కి వాళ్ళు రీచ్ అవ్వగలుగుతారండి. చాలామంది ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నప్పుడు చాలా రకాల ఇబ్బందులు కలగటం, చాలామంది అడ్డుపుల్లలు వేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా అందరి జీవితంలో జరిగేవి. అటువంటి చిక్కుల నుంచి మీరు బయటపడి మీరు అనుకున్నది ప్రమోషన్ అనేది మీకు దక్కాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రము అనేది చాలా చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.